Ma'am, lineance. దీన్ని lineance అనొచ్చు, లేకపోతే బలహీనత. అంటే lineance అంటే కరెక్ట్‌గా చెప్పాలి అంటే అది ఒక alusu కిందకొస్తుంది. మన బలహీనత తెలుసుకున్న ఒక మనిషి, మన బలహీనత వాళ్ళకి బలం అవుతుందా? ఎందుకంటే జనరల్‌గా చాలామంది ఎవరికైనా ఏదైనా ప్రాబ్లమ్ ఉంది అంటే అవతల వాళ్ళు కొంచెం సాఫ్ట్‌గా మాట్లాడగానే ప్రాబ్లమ్ మొత్తాన్ని డిస్కస్ చేసేస్తూ ఉంటారు. సో, ఎదుటి మనిషిని బ్లైండ్‌గా నమ్మేసేసి ప్రాబ్లమ్ అనేది ఎక్స్‌ప్రెస్ చేయడం కరెక్టా? కాదా?
మనము కంప్లీట్ ఆన్సర్‌లోకెళ్ళబోయే ముందు ఒక సింపుల్ ఎగ్జాంపుల్. సర్కస్ తెలుసు కదా మీకు? సర్కస్‌లో మీరు ఏనుగు గాని, సింహం గాని, పులి గాని, లేదంటే పెద్ద పెద్ద జంతువులు నార్మల్‌గా ఆ జంతువులు మనిషిని ఈజీగా జయించగలుగుతాయి. బట్ సర్కస్‌లో ఏమవుతది? It will be in a different, అంటే మనిషి వాటిని కంట్రోల్ చేయగలుగుతారు.
కంట్రోల్ చేస్తూ ఉంటారు.
ఎందుకని? బలహీనత. ఓకే. ఇప్పుడు ఏనుగు గాని, సింహం గాని జస్ట్ స్నాప్‌తో ఏం చెప్తే అది ఇంటది. సో, ఏనుగు గాని, సింహం గాని, పులి, whatever animal you take, ఎందుకంటే వాటిని సబ్‌కాన్షియస్‌గా ట్రైన్ చేస్తారు. నువ్వు ఇది కాదు, నీ సెల్ఫ్ ఇమేజ్ ఇది కాదు, నువ్వు సింహానివి కాదు. అప్పుడు అవేం చేస్తాయి? జస్ట్ స్నాప్ వేయగానే పిల్లిలాగా గంతులేస్తాయి. అదే అడవిలోకెళ్తే 100 మంది ఉన్న సింహం ముందు నిలబడతామా? సేమ్ అప్లికేషన్ మనిషికి కూడా వర్తిస్తది. ఒక మనిషి మంచి హైలీ టాలెంటెడ్, అంటే వాళ్ళు చాలా టాలెంట్ ఉంది, చాలా మంచి గుణాలున్నాయి. ఏదో ఒక చిన్న పొరపాటు, ఆ చిన్న పొరపాటు వేరే వ్యక్తికి చెప్పడం వల్ల అసలు నువ్వు మంచి వ్యక్తివే కాదు, నీలో అన్ని ఇంపర్ఫెక్షన్స్ అని చెప్పడం వల్ల ఈ పర్టిక్యులర్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ బలహీనతలు ఎవరితో అయితే షేర్ చేసుకున్నారో అప్పుడు ఏమవుతుంది? నువ్వు ఇంతే కదా, చులకన భావం స్టార్ట్ అవుతుంది. ఆ చులకన భావము ఈ బలహీనతలు ఉన్న వ్యక్తి ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ వచ్చేస్తుంది. సో ఆ సర్కస్లో ఏమవుతుంది? మనిషి ఏం చెప్తే జంతువు అక్కడ ప్రాక్టీస్ చేయడం కానీ పర్ఫామ్ చేయడం. ఇక్కడ సేమ్ మనం అట్లే వాళ్ళ ట్యూన్కి మనం డాన్స్ చేస్తాము. ఇన్ the sense వాళ్ళు చెప్పిందే నమ్ముతాము. ఫస్ట్ మనిషి నువ్వేంటో నువ్వు తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. పెద్దగా ఏమి సాధించనక్కర్లేదు. మనకున్న 60.8 ఇయర్స్లో ఇప్పుడు ఇండియన్ అంటే భారతదేశపు జీవన ప్రమాణం చూసుకుంటే మహా అంటే 68 సంవత్సరాలు. ఈ 68 సంవత్సరాల్లో మనం కోటీశ్వర్లు అవనక్కర్లేదు, పెద్ద పెద్ద ప్రొఫెషనల్ సాధించనక్కర్లేదు. కానీ మనల్ని మనం తెలుసుకోవడం. మీరు ఒక రిటైర్డ్ ఎంప్లాయీ దగ్గరికి వెళ్ళి అడగండి, కొన్నిసార్లు ఎక్కువ పర్సంటేజ్ ఏం చెప్తారంటే నేను ఆ ఏజ్లో అది చేసి ఉండాల్సింది, ఇంకా నేను నన్ను తెలుసుకోలేదు, అందుకే ఒక ఫెయిలియర్ అయ్యాను, పర్సనల్ లైఫ్లో ఫెయిలియర్ అయ్యాను, లేదా ఫ్యామిలీ లైఫ్లో, ఇలాంటి ఆన్సర్స్ మనకు వస్తుంటాయి.
చాలా మంది ఎక్స్పీరియన్స్డ్ పీపుల్ దగ్గర నుంచి మనం ఈ ఆన్సర్ రెగ్యులర్గా వింటూ ఉంటాము.
డెఫినెట్‌గా. ఎందుకంటే వాళ్ళు వాళ్ళని వాళ్ళు తెలుసుకోవాల్సిన టైంలో తెలుసుకోకపోవడము. ఈ బలహీనతల వల్ల ఏమవుతుంది అంటే వాళ్ళు ఎంతో పొటెన్షియల్ ఉంటది. ఏదో సాధించగలుగుతారు. కానీ వాళ్ళని వాళ్ళు నమ్మరు.
జనరల్గా ఇది మనకు కూడా ఉంటుంది కదా మ్యామ్, అబ్బా లాస్ట్ టైం ఇలా చేస్తుంటే బాగుండేది అని చెప్పేసి అనిపిస్తూ ఉంటుంది.
100% 100% ఉంటుంది. ఎందుకంటే మనం ఎప్పుడు కూడా మనుషులము కోడిపెండెంట్. ఇంకొకరి మీద ఆధారపడడంలో తప్పు లేదు గానీ, ఎదుటి వ్యక్తి చెప్పింది మాత్రమే నిజము. వాళ్ళు వాళ్ళు చెప్పే మాటల మీద నా లైఫ్ ఆధారపడి ఉంది అని నమ్మడం మాత్రం చాలా నష్టపోతాము. ఎందుకంటే మీకేమిష్టమో మీకే తెలుసు. ఇప్పుడు ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ ఉన్నారనుకుందాము. ఒక బెస్ట్ ఫ్రెండ్ తన ఇష్టాల్ని ఇంకో బెస్ట్ ఫ్రెండ్ పైన రుద్దితే, వీళ్ళు మనస్ఫూర్తిగా ఇష్టాల్ని అనుకరించలేరు. ఏదో మాట కోసమో, మొహమాటం కోసమో. ఇది ప్రతి ఫీల్డ్‌లో గాని, ప్రతి లైఫ్‌లో సేమ్ అప్లికేబుల్. కాబట్టి మనల్ని మనం తెలుసుకోవడం ఎప్పుడైతే స్టార్ట్ చేస్తామో అప్పుడు మన బలహీనతలేంటి? మన స్ట్రెంగ్త్ ఏంటి? మన weakness ఏంటి? మన పొరపాట్లేంటి? నిజంగా మనం వర్కౌట్ చేయాల్సింది ఇలాంటి విషయాల మీద. ఇలాంటి విషయాల మీద వర్కౌట్ చేసినా ఓకే, నాలో ఈ లోపం ఉంది. నెక్స్ట్ ఏంటి? ఈ లోపాన్ని నేను సరిదిద్దుకోవడానికి నెక్స్ట్ స్టెప్స్ ఏంటి? చిన్న చిన్నగా, చిన్న చిన్నగా ఇంప్రూవ్‌మెంట్స్ అవుతాయి. కాబట్టి సర్కస్‌లో ఒక జంతువు ఒక మనిషికి చెప్పిన మాటలకి డాన్స్ ఏసినట్టు మనము మన చుట్టూ ఉన్న మన ఫ్రెండ్స్, కొలీగ్స్ మనం అలా ఒక సర్కస్ యానిమల్ ఎప్పుడు అవ్వద్దు. ఎందుకంటే మనం చాలా చాలా వాల్యుబుల్. ఒక మనిషి మనం ఎందుకు ఒక జంతువులాగా, ఒక చెట్టులాగా, ఒక కెమెరా, ఒక ఐటెమ్‌లాగా ఎందుకు పుట్టలేదు? ప్రతి దాంట్లో ఎనర్జీ ఉంది అంటారు కదా సైన్స్‌లో. మనం మనిషిలాగా ఎందుకు పుట్టాము అంటే గాడ్ మనని ఒక కాలింగ్ కోసం మనల్ని క్రియేట్ చేశారు. సో, ఆ క్రియేషన్‌లో ప్రతి మనిషి యూనిక్‌గా ఉంటారు. కాబట్టి మన బలహీనతల్ని, మన బలాల్ని మనం తెలుసుకుంటే డెఫినెట్‌గా లైఫ్‌లో ఏదైనా సాధించగలుగుతాం. గొప్ప గొప్ప స్థానాలకెళ్ళడమే సాధించడం కాదు. ఫస్ట్ మన మనసుని మనం సాధిస్తే జీవితాన్ని సాధించినట్టు.
సో ఏదైనా మన చేతిలోనే ఉంది అని సింపుల్గా చెప్పేస్తున్నారు.
Yes. Correct.
Okay, thank you ma'am.
Thank you అండి.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.